అందరికీ నమస్కారం. మా నగర పార్టీ అధ్యక్షుడు ఈ యొక్క రోడ్డు, రేణిగుంట రోడ్డు, Tirupati నుంచి రేణిగుంటకు వెళ్ళేటువంటి మార్గంలో బాగున్నటువంటి రోడ్డు మీద మళ్ళీ రోడ్లు వేయడం ఎందుకు, అదేదో లేని చోట రోడ్లు కనుక వేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక వీడియో ఇదే రోడ్డు మీద ఇది నాసిరకంగా పనులు చేస్తున్నారు, అనవసరంగా రోడ్ల మీద రోడ్లు వేసి బాగున్న రోడ్డు మీద రోడ్డు వేయడం ద్వారా ప్రజా ధనం దుర్వినియోగం అవుతుందన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడటం జరిగింది. దానికి గతంలో నేను ఇదే రోడ్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సిమెంట్ తో కాంక్రీట్ తో ఫిల్అప్ చేసినటువంటి ఏదైతే ఈ పిట్ ఉందో ఇక్కడ ఒక భారీగా గుంత ఏర్పడింది. ఈ గుంతకి ఇది పూడ్చుకోకుండా దీనికి అడ్డంగా అక్కడ కనిపిస్తున్నటువంటి బారికేడ్స్ పెట్టడం జరిగింది. ఈ మెయిన్ రోడ్ లో ఎన్ని బస్సులు, ఎన్ని లారీలు వెళ్తున్నాయో, ఎన్ని కార్లు వెళ్తున్నాయో చూడండి. చాలా బిజీగా రద్దీగా ఉండేటువంటి రోడ్డు. ఇటువంటిది రోడ్డుకు అడ్డంగా పడినటువంటి హోల్ ని తొందరగా ఫిలప్ చేయమని చెప్పి, లేకపోతే అసౌకర్యంగా చాలా మంది యాక్సిడెంట్లు చేసి పడిపోతున్నారన్న ఉద్దేశంతో ఈ గుంట నేను పూడ్చమని చెప్పింది. దానికి 6 కిలోమీటర్లు ఇరువైపులా, ఇది రేణిగుంట నుంచి Tirupatiకి వెళ్లే మార్గము, ఇప్పుడు రోడ్డు వేసేసినారు. ఇది Tirupati నుంచి రేణిగుంటకు వెళ్ళేటువంటి మార్గం. ఇప్పుడు ఈ రోడ్డు బాగుందా లేదా? కనుచూపు మేర అప్ టు బ్లిస్ వరకు ఈ రోడ్డు బాగుంది. కానీ అయినప్పటికీ కూడా దీని మీద కూడా బ్లిస్ దగ్గర నుంచి రోడ్డు వేసుకుంటూ వస్తున్నారు. ఇటువైపు ఏమో రోడ్డు వేశారు, ఇటు కృష్ణతేజ కాలేజ్ నుంచి అప్ టు బ్లిస్ వరకు ఇక్కడ రోడ్డు పూర్తి అయింది. ఇటువైపు ఏమో బ్లిస్ దగ్గర నుంచి ఇప్పుడు కృష్ణతేజ కాలేజ్ వరకు మళ్ళీ రోడ్డు వేసుకుంటూ వస్తున్నారు. సో భూమన అభినయ్ రెడ్డి గారు 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా 14 మాస్టర్ ప్లాన్ రోడ్లు వెయిటింగ్ లో ఉన్నాయి, వేయాల్సి ఉన్నాయి, అవి వేయండి. లేదు గొలవానిగుంట, పూలవానిగుంట రెండింటిని కలుపుతూ ఉన్నటువంటి కాటన్ మిల్లు రోడ్డు అయితే ఉంది. అది చాలా రోజుల నుంచి నివాసాల మధ్య అతి పెద్ద రోడ్డు, అది పెండింగ్ లో ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ వారు కూడా 50 లక్షల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది. ఆ రోడ్డు అయితే ఇంతవరకు వేయలేదు. అక్కడేమో ప్రజలకు అసౌకర్యంగా ఉంది. ఇలాంటివి సత్యనారాయణపురంలో ఉన్నాయి, జీవపురం దగ్గర ఉన్నాయి, ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నాయి. ఇలా ప్రజాధనము బాగున్న రోడ్డు మీద కాకుండా రోడ్డు లేని చోట వేస్తే బాగుంటుందన్నది మా పార్టీ అధ్యక్షుడి యొక్క ఉద్దేశం. దాన్ని వక్రీకరిస్తూ వైఎస్ఆర్ పార్టీ డబుల్ యాక్షన్ చేస్తాంది. ఒకరేమో రోడ్డు వేయమన్నారు, మరొకరేమో రోడ్డు వేస్తే రోడ్డు వద్దంటున్నారు అన్న మీనింగ్ లో మాట్లాడుతున్నారు. నేను రోడ్డు వేయమని చెప్పలేదు, ఏర్పడిన గుంతను మాత్రమే పూడ్చమని చెప్పిన. దాన్ని పూడ్చినందుకు మా పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టు, అధికార ప్రతినిధి సురేష్ గారు కూడా నా వీడియో పెడుతూ ధన్యవాదాలు తెలియజేసినారు. ఇది వేసినందుకు మేము ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎక్కడ ప్రజలకి రోడ్లు ఉపయోగం ఉందో అక్కడ వేయండి, ఎక్కడ రోడ్లు లేవో అక్కడ వేయండి. ఇదే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది ఇక్కడ. 1994-95 సంవత్సరంలో వేశారు. అంటే తిరుపతిలోని ప్రధాన నగరంలో వాడినటువంటి డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇలా రేణిగుంట రోడ్డు మీద నుంచి వెళ్తే అంచెరువులో కలుస్తుంది. ఇది వరుసగా దాదాపుగా విఎంసి కళ్యాణ మండపం దగ్గర నుంచి అప్ టు మన పార్క్ హోటల్ వరకు ప్రతిసారి లోపల హోల్స్ పడుతూనే ఉంది. ఇక ఈ ప్యాచ్ కూడా చూడండి, అదే ఇక్కడ సిమెంట్ ప్యాచ్ ఒకటి ఉంది. ఈ విధంగా ఈ రోడ్లో ఒక 20 ప్యాచ్లు ఉంటాయి. పోనీ ఆ వర్క్ అన్నా ఫినిష్ చేస్తే ఆ శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మళ్ళీ రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు కనుక పూర్తయిందంటే మళ్ళీ యూడిఎస్ మరమ్మతులు చేసేటప్పుడు ఈ రోడ్డు ఇప్పుడు వేసిన దాని వల్ల ఉపయోగం లేకపోతే మళ్ళీ మొత్తం దాన్ని లోడాల్సి వస్తుంది. మళ్ళీ కొత్తగా యూడిఎస్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మళ్ళీ దాని మీద రోడ్డు వేయాల్సి వస్తుంది. ఇదంతా నిధులు దుర్వినియోగం అవుతుంది. ఈ భారం అంతా ప్రజల మీద పడుతుంది. కాబట్టి అలా చేయొద్దని అన్నదే మా పార్టీ అధ్యక్షుడిగా, నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి వీడియో సారాంశం. అంతే తప్ప దాన్ని వక్రీకరించకండి. మీరు వక్రీకరణ కానీ మొదలు పెడితే మేము ఇంకా వాస్తవాలను వెలికితీసి ఏ రకంగా ప్రజలకి వాస్తవాలు చెప్పాలో మాకు బాగా తెలుసన్న విషయం గుర్తుంచుకోమని హెచ్చరిస్తున్నా. సో ముఖ్యంగా అసలు విషయం ఫైనల్ గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎక్కడ రోడ్లు లేవో అక్కడ రోడ్లు వేయండి, ఎక్కడ రోడ్లు అవసరమో అక్కడ రోడ్లు వేయండి. బాగున్న రోడ్ల మీద తిరిగి కాస్త తారు పోసి రోడ్లు వేసామని చెప్పి చెప్పడం ద్వారా దానివల్ల ఏ రకమైన ప్రయోజనం లేదు. ప్రజల యొక్క ధనం దుర్వినియోగం అవడం తప్ప. ఆ దుర్వినియోగపరచకుండా అల్టిమేట్ గా కావాల్సింది ఏంటి? ప్రజల యొక్క ధనం దుర్వినియోగం కావద్దు, కాకూడదు. ఎక్కడ రోడ్లు అవసరమో అక్కడ రోడ్లు వేయమన్నదే మా యొక్క ఫైనల్ విజ్ఞప్తి. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్ప మేమేదో మాట్లాడినామని చెప్పి మా పార్టీ అధ్యక్షుడిని మమ్మల్ని పక్క పక్కన పెట్టి వ్యంగ్యంగా మీరేదో అభివృద్ధి చేస్తుంటే మేమేదో అడ్డుకున్నట్టుగా మాట్లాడటం అంటే సబబు కాదు. ఇదే ఈ రోజు నేను వీడియో మాట్లాడుతున్నా, కొన్ని వేల మంది రోజు ప్రయాణించేటువంటి రోడ్డు బ్లిస్ హోటల్ దగ్గర నుంచి ఈ రోజు కృష్ణ తేజ కాలేజ్ వరకు మీరు రోడ్డు పరిశీలించండి వచ్చి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు మళ్ళీ తిరిగి వేయాల్సిన అవసరం ఉందా లేదా మీకే తెలుస్తుంది కదా. మన అబద్ధం అయితే మాట్లాడండి. కాబట్టి రోడ్ల మీద రోడ్లు వేయడం కాదు, రోడ్లు లేని చోట ప్రజల అవసరాలకు అవసరమైన చోట్ల రోడ్లు వేయండి.